అమరావతి కోరే బాధు అని అడుగుతున్నారా చాకలి గట్టిలో చచ్చబం అడగట్లేనట్టుంది అడుగుతున్నారు చదగడం మానేసాను జనా చదగడం మానేసే చూసేరా ఓట్లు వస్తాడు ఓట్ల వస్తుంది కాబట్టి చెత్త పనులు అడిగితే ఓట్లు అడగడం అందుకని వాళ్ళు చెత్తపని అడగడం మానేసి ఐదేళ్ళు మిమ్మల్ని పిలిపించారు చెత్త పని కట్టండి కట్టపోతే పెన్షన్ లో కట్ చేసేస్తాం అంతే కదా పెన్షన్ లో కట్ చేస్తాం లేకపోతే మీరు ఇచ్చిన దాంట్లో ఏ పథకం అవి కట్ అయిపోతాయని చెప్పి రోజు అడిగిన వాళ్ళు ఎన్నికలు రాగానే మారిపోయింది ఆ స్వరూపం అసలు స్వరూపం చేసింది